హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు రాజు గారి కోడి పులావు ఎలా చేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక బౌల్లో ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్సీ చేసుకొని ముద్ద పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కళాయిలో ఆయిల్, నెయ్యి పోసుకొని మనం చికెన్ని ముందుగా మ్యారినేట్ చేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్, లేదా డైరెక్ట్గా చికెన్ వేసుకొని అందులో మనకు సరిపడా ఉప్పు, కారం అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ముందుగా మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. మనం చికెన్లో ఏమేమి మ్యారినేట్ చేసామంటే అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అలాగే కళాయిలో ఉల్లిపాయ ముక్కలు వేయించుకోండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు కరెక్ట్గా ఈ సైజులోనే ఉండాలి ఫ్రెండ్స్. వేయించుకున్నాక అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే మసాలా దినుసులు, అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి ఫ్రెండ్స్. అది బాగా ఫ్రై చేసుకొని అందులో మనం ముందుగా పక్కనే నానబెట్టుకొని బియ్యం ఉంచుకోవాలి ఫ్రెండ్స్. బియ్యం నానబెట్టుకొని ఉంచుకుంటే అది బాగుంటుంది, బిర్యానీ బాగా వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక గంట ముందు వాటర్లో నానవేసుకొని ఉంచితే బిర్యానీ చాలా స్మూత్గా తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. బిర్యానీ కూడా చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే మనం బాగా ఫ్రై చేసుకోవాలి బియ్యంని. ఫస్ట్ చాలా బాగా ఫ్రై చేసుకోవాలి, సౌండ్ వచ్చేలా వేయించుకోవాలి. అంత బాగా వేయించుకుంటే బిర్యానీ మనకి చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. బాగా వేయించుకున్నాక అందులో మనం వేయించుకొని ఉంచుకున్న చికెన్ వేసుకొని, వేయించుకొని ఉంచుకున్న ముందుగా చికెన్ బియ్యం బాగా వేగాక వేసుకొని చికెన్ కలుపుకొని అందులో వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అందులో మనం అన్నీ చూసుకోవాలి. ఇప్పుడే ఉప్పు, కారం అన్నీ సరిపోయా లేదా, లేదంటే మనకు తగినంత వేసుకోవచ్చు. అలాగే బాగా ఉడికాక మూత పెట్టుకొని తీసుకున్నాక అందులో కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది.